అందరికీ నమస్కారం. నా స్టైల్లో పాలకూర ఉల్లికారం ఎలా చేయాలో తెలుసుకుందామా? ముందుగా ఒక మిక్సీ గిన్నె తీసుకుని దాంట్లోకి 4 మీడియం సైజు ఉల్లిపాయలని కట్ చేసి వేసుకోండి. అలాగే 7 పొట్టు తీసిన వెల్లుల్లిపాయ రొమ్మల్ని వేసుకోండి. తర్వాత మీ రుచికి సరిపడగా కారాన్ని వేసుకోండి. నేనైతే 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నాను. అలాగే కొద్దిగా చింతపండు, మీ రుచికి సరిపడగా ఉప్పు వేసుకుని మెత్తని ముద్దలా మిక్సీ పట్టుకోండి. చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని దాంట్లో కొద్దిగా నూనె వేయండి. నూనె కాగిన తర్వాత పోపు దినుసులను వేసుకుందాం. అంటే ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు వేసుకుని అవి వేగేంత వరకు వేపుకోండి. అవి వేగిన తర్వాత 4 ఎండుమిరపకాయలు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుని వేపుకోండి. అవి వేగిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న ఉల్లి కారాన్ని వేసి వేపుకోండి. పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఎప్పుడైతే నూనె తేలుతుందో అప్పుడు ఉల్లికారం బాగా వేగిందని చెప్పొచ్చు. చూడండి, నూనె తేలుతుంది కదా. ఇప్పుడు కొద్దిగా పసుపు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకుని వేపుకోండి. వేపుకున్న తర్వాత దాంట్లో కట్ చేసి పెట్టుకున్న పాలకూరని వేసుకుందాం. నేను 3 కట్టల పాలకూరని తీసుకుని బాగా శుభ్రంగా కడిగిన తర్వాత ముక్కల కింద కట్ చేసి వేసుకుంటున్నాను. వేసుకుని ఒకసారి కలుపుకొని పాలకూర మగ్గేంత వరకు మగ్గించుకుందాం. నేను చేసే విధంగా పాలకూర ఉల్లికారం ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ కూర రైస్లోకే కాకుండా చపాతీల్లో కానీ పూరీతో కానీ సర్వ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. పాలకూర ఇష్టం లేని వాళ్ళకి కూడా ఇలా చేసి పెడితే ఇష్టంగానే తింటారు. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. చూడండి, ఆల్మోస్ట్ మగ్గిపోయింది పాలకూర. ఇప్పుడు ఉప్పు కారాలు అవి సరిపోయినాయో లేవో చూసుకోండి. నాకు కారం అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది, కొద్దిగా ఉప్పు పడుతుంది. వేసుకుని ఒకసారి కలుపుకుంటున్నాను.
ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది. ఒక 2 నిమిషాలు మగ్గించుకొని దింపేసుకుందాం. చూడండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ కట్టేసి వేరొక బౌల్లోకి తీసేసుకుందాం. ఇంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అంతే, రెడీ అయిపోయింది పాలకూర ఉల్లికారం కూర.